నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
ప్రశాంతంగా ముగిసిన ఎమ్మెల్సీ ఎన్నికలు హనుమకొండ జిల్లా శాయంపేట మండలంలో ఖమ్మం, వరంగల్, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పోలింగ్ ప్రశాంత వాతావరణంలో కొనసాగింది. ఉదయం నుండి ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకోవడానికి పోలింగ్ కేంద్రాలకి చేరుకొని తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద పోలీసులు పటిష్ట బందోబస్తు నిర్వహించారు. స్థానిక ఏసీపీ ఆదేశాల మేరకు సీఐ రంజిత్ రావు ఆధ్వర్యంలో ఎస్ఐ పరమేశ్వర్ పోలీస్ సిబ్బందితో పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా భారీ బందోబస్తు నిర్వహించారు. ఉదయం నుండి సాయంత్రం వరకు ప్రశాంత వాతావరణంలో పోలింగ్ కొనసాగింది. ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. శాయంపేట మండలంలో 69 మంది ఓటర్లకి 68 మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు.
అంటే అలాట్ ఎంతమంది మనకు? అచ్చా, క్యాండిడేట్ బయట కదా. మొత్తం బ్యాలెట్ ఎంత ఉంది? ఎంతమంది ఉన్నారు? 14 మంది ఉన్నారా? 19 కాంటెస్టింగ్ క్యాండిడేట్, 19 మంది. కానీ మనకు ఒక నలుగురు ఐదుగురు వస్తారు. మనకు నలుగురు ఐదుగురు వస్తారు. మోషన్స్ అంటే కావాలని చెప్పు, రెండు రెండు వేద్దాం. డబ్బులు.